బీరకాయలు అన్నమాట. బీరకాయలు ఉన్నాయి, కోసుకుందాము. పీకుతున్నాయి అన్నమాట కోతులు అయితే. గింజలు పెద్ద కాయలు అన్నమాట. చాలా పెద్ద కాయలు. ఇప్పుడు వీటికి కవర్లు కట్టేయాలి. ఎక్కడున్నాయి లోపల కూడా ఒకటి దాచి పెడుతున్నారు. అక్కడ ఉంది ఒక కాయ కోసుకుని. మొదలైతే ఎక్కడుంది కానీ మొత్తం అల్లుకుంది అక్కడ దాకా. ఇక్కడ చూడండి ఎంత పెద్ద కాయ, అసలు ఎంత పొడవు ఉన్నాయంటే బీరకాయలు చాలా కాసినాయి. ఇప్పుడు 10 కాయలు, ఇంకా చాలా పిందెలు ఉన్నాయి. అంటే 3/4 కేజీ ఒక్కొక్క కాయ అలా ఉన్నాయి అన్నమాట. పెద్ద కాయలు, ఎంత పెద్ద పొడవు కాయ, చాలా పెద్ద సైజు. ఇది మూరకు పైన ఉంటుంది, చాలా మూర కాదు ఇంకా పెద్దది. ఒక్క కాయ అయితే 3/4 కేజీ సైజులో ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈ కోతులు వస్తున్నాయని కొయ్యాల్సి వస్తుంది. ఇంకా 4 రోజులు ఉంచవచ్చు, 3 రోజులు అలా. పిందెలు ఇవన్నీ తినేస్తున్నాయి కోతులు, మరి విపరీతంగా ఉన్నాయి. చెట్టు అయితే అక్కడ నాటాను, అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇదంతా అల్లుకుంది అనమాట. చెట్టు ఒకే ఒక ఇత్తనము, ఆ ఇత్తనానికి మొత్తం వచ్చేసింది. ఇదంతా బాగా కాస్తుంది, బాగంటే వస్తున్నాయి బాగానే. ఇదిగో చూడు ఎక్కడికి వచ్చింది, ఇది అటు కూడా పోయింది. ఈరోజు వంకాయలు బెండకాయలు అన్నీ కోసేయాలి. ఎక్కువేం లేవులే, రోజు వారికి వస్తున్నాను, కొన్ని ఉన్నాయి.
రెండు బార ఉంది కొలిస్తే, అంటే మీటర్కి తక్కువ, అర మీటర్కి ఎక్కువ ఉందన్నమాట. అంత పొడవు కాయ, అర కేజీ ఉంది. ఇంకా 2 రోజులు ఉంచితే 3/4 కేజీ వస్తుంది. మెత్తగా ఉంది కాయ. ఈ కోతులు వస్తున్నాయి ఇంక తినేస్తే అని కోసాను. ఇలాంటి ఈ మధ్య బాగానే కాసినాయి. ఒక్కోటి ఒక్కోటి, ఒకటైతే ఇంటి మొత్తానికి కూర అవుతుంది. వంకాయలు నిన్నైతే కాకరకాయలు కోసాను. కాకరకాయలు పచ్చిమిరపకాయలు కోసి అర కేజీ పచ్చిమిరపకాయలు, అర కేజీ కాకరకాయలు అని. ఈరోజైతే బీరకాయలు, వంకాయలు, బెండకాయలు కోయాలి. బీరకాయ కోస్తే వంకాయలు, బెండకాయలు.
బీరకాయలు ఉన్నాయి, కోద్దాం. ఎంత పెద్ద బీరకాయ చూడండి, ఎంత పెద్దదంటే ఇదిగో అసలు చాలా పెద్ద కాయ అన్నమాట. ఎప్పుడన్నా చూసారు ఇంత పెద్ద సొరకాయ టైప్లో ఉంది బీరకాయ, పెద్ద బీరకాయ. ఇంకా ఉన్నాయి ఇదిగో పిందెలు, చాలా పిందెలు ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి పిందెలు కూడా.
పెద్ద కాయ, చాలా పెద్ద ఈ కాయలు అయితే చాలా పెద్ద పెద్ద బిగ్ సైజ్ బీరకాయలు అన్నమాట. ఇదిగో దీంట్లో ఒకటి కట్టాను. ఇదిగో పక్కన ఒక పిండి ఉంది, అదిగోండి. ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇవన్నీ బీరకాయలు. అదిగో అక్కడ ఒకటి కట్టాను, ఇంకా ఉన్నాయి చాలా.
ఒక చిన్న మొక్క నాటాను. ఇప్పుడు చలికి బాగా పిందెలు పడి బాగా వస్తున్నాయి అన్నమాట.
చూడండి ఎంత బిగ్ సైజ్ బీరకాయలు. ఇవి రెండు ఎంత వెయిట్ ఉన్నాయో
కేజీకి పైన వస్తున్నాయి, ఎందుకంటే నిలబడటం లేదు. నిలబడితే కేజీకి పైన వస్తున్నాయి, కేజీన్నరకి పైన, ముప్పావు కేజీ ముప్పావు కేజీ కాయలు ఇవి. చూడండి ఎంత బిగ్ సైజ్ కూరగాయ. కానీ ఇలాంటి మందులు లేకుండా మనం పండించుకోవడం చాలా నాకైతే చాలా ఇష్టం అన్నమాట. నేనైతే ఎప్పుడు ఇంట్లో ఏ ఒకటి కాపించుకుంటాను, ఎంత ఏ ఒకటి చిన్న చిన్న కూరగాయలు మాత్రం కొద్ది కొద్దిగా అయినా.
బీరకాయలు అన్నీ కొయ్యాలి. నిన్న కోతులు వచ్చినాయి అన్నమాట. కోతులు వచ్చేసరికి నేను అన్నీ కట్టి పెట్టాను. పెద్ద పెద్ద బీరకాయలు ఉన్నాయి, ఇప్పుడు కోస్తాను అన్నమాట. చూడండి, ఇది మన బీరకాయ. లోపల కూడా ఒకటి ఉన్నాయి, కోసుకొని
ఇలా కోసి భద్రపరుస్తున్నాను అన్నమాట. ఇలా కట్టి ఏంటంటే కోతులు వస్తున్నాయి, అందుకని కనపడకుండా కవర్లు కట్టేస్తున్నాను పిందులన్నిటికీ. ఇంకా ఉన్నాయి మనకి. ఇదిగో చూడండి, రెండు కాయలు ఉన్నాయి. నేను ఇవేంటంటే ఇత్తనాలు పెంచేసాను అనమాట. ఇగో రెండు చూడండి, ఇగో ఇగో ఇక్కడ, ఇగో అక్కడ ఉన్నాయి పిందుల, కాయలు కూడా ఉన్నాయి అన్నమాట అక్కడ.
ఇక్కడ ఒక 4 పిందెలు ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే పెద్ద సైజు కాయలు అయితే రావాలి. ఇదిగో పొద్దున్నే దీనికి ఇది పని, తినడానికి వస్తుంది అనమాట. ఇదిగో ఇప్పుడు గోల తినింది, ఇదిగో పిందులేస్తుంది. ఇది బ్రీడే, మా ఇంటికి వచ్చేసింది ఎప్పుడో చిన్నప్పుడు, ఇంక ఇక్కడే ఉంటుంది. నేను ఇంక దీనికి రోజుకు 5-6 సార్లు అన్నం పెడతాను అన్నమాట. దా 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 పిలిస్తే వస్తుంది, భయం కొడతామని ఆడుకుంటూ ఉంటుంది. పొద్దున్నే పూజ అయిపోయింది మాకు. ఈరోజు ఉదయం 7 గంటలకు తీస్తున్నా ఈ వీడియో. కూడా కోస్తున్నా, కొన్ని బయట తీసుకొచ్చాడు, ఇంకో కొన్ని కోస్తున్నాను అనమాట. ఆ కాకరకాయలు చూడండి ఎలా వచ్చినాయి, ఫుల్గా వచ్చినాయి అనమాట. చిట్టి చిట్టిగా కాయలు, కొద్దిగా బాగా తీగ ఉన్నప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చినాయి. మరి చలికి కాస్తాయో ఏమో నాకైతే తెలీదు. ఇగో కాకరకాయ, మా బీరకాయలు ఉంటాయి 4 కేజీలు అలా ఉంటుంది అన్నమాట. ఈ బీరకాయలు అన్నీ అంతైతే ఉంటుంది, 4 కేజీలు ఈజీగా. నిండా ఉన్నాయి ఆ కాకరకాయలు, చిన్నవి చిట్టి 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 ఉన్నాయి అన్నమాట. ఇగో ఎన్ని ఆ కాకరకాయలు అవి కూడా పెద్ద కాకరకాయలు అయితే కోస్తున్నాను. ఈరోజు కాకరకాయ చేద్దాంలే, తెచ్చాడు బయట నుంచి కొన్ని. నేను ఈ చెట్టు ఉంటే ఈ పెద్దవి అయిపోతాయిలే అని చెప్పి గోడ కోస్తున్నా. మనకి చిన్న పాదులు 4 ఉన్నా అప్పుడప్పుడు కూరగాయలు దొరుకుతాయి అన్నమాట. అక్కడ ఒకటి ఉంది. పొద్దు పొడిసి పైకి ఎంత దూరం వచ్చిందో చూడు అన్నమాట. ఇక కాకరకాయలు ఫుల్గా ఉన్నాయి చూడండి, ఆడ ఎన్ని కాకరకాయలు. కానీ చిన్న తీగే, నాకు బాగా పెద్ద తీగ ఉన్నప్పుడైతే ఏం రాలేదు. ఇప్పుడు ఈ చిన్న తీగ ఉన్న కాడికి వస్తున్నాయి. ఈ కాకరకాయలు వేసుకొని అయినప్పుడు ఫ్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే అచ్చంగా ఇయ్యే చేయాలి ఒకరోజు. అంత ఆడున్నాయి బీరకాయలు. ఇగో మల్బరీస్ నల్లగా వస్తాయి అన్నమాట. ఇగో కొమ్మల నిండా ఉన్నాయి. ఇది పచ్చికాయలు.
మల్బరీ కాయలు ఉన్నాయి చెట్లు నిండా. మనం ఈ ఆకు పీకేస్తా ఉంటే బాగా వస్తాయి అన్నమాట. పసుపు దీని గోల ఇది ఇంతే అరుస్తూ ఉంటుంది. ఏడొక కాకర చెట్టు ఉంది, వంకాయలు ఉన్నాయి, అవి కొన్ని వంకాయలు వంగ చెట్టుకి ఇవి అన్నమాట. మా దసరా చిక్కుడు చెట్టు అన్నమాట. బీరకాయలు కనబడుతూ ఇవి దసరా చిక్కుళ్ళు. ఇవి కూడా కాస్తున్నాయి కొన్ని కొన్ని, ఎక్కువ కాదు కొన్ని. అమ్మకి సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అన్నమాట. పసుపు కుంకుమ డబ్బాలు అవన్నీ ఇంట్లోకి తిరగ. ఇవి మాకు ఈరోజు కాసిన బీరకాయలు, ఒకే ఒక్క విత్తనానికి కాసిన బీరకాయలు అన్నమాట ఇవి. ఈ కాకరకాయలు చూడండి ఎన్ని బీరకాయలు వచ్చినాయి. కాకరకాయలు అయితే అర కేజీకి తక్కువ ఉంటాయి, పావు కేజీకి ఎక్కువ ఉంటాయి. బీరకాయలు మాత్రం మినిమం 4 కేజీలకు పైన ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద కాయలు. ఇంకా సైజు తగ్గుతుంది. ఇంకా సైజు ఏంటంటే ఎక్కువ కాయలు వచ్చినప్పుడు సైజు తగ్గిద్ది అన్నమాట చెట్టుకి. ఈ చెట్టుకి 4-5 సార్లుగా కాయలు కోసా. ఈ మొత్తం ఒకే వీడియోలో పెట్టేస్తాను అన్నమాట. కాయలు కోసినప్పుడల్లా చిన్న చిన్న బిట్లు ఉన్నాయి కదా, అన్నీ కలిపి వీడియో చేసేస్తాను. పెద్ద పెద్ద బీరకాయలు 6 కాయలు 7 కాయలు కోసా. ఒకటి పచ్చడి చేశాను, ఇది బీరకాయ పచ్చడి చేసా ఇప్పుడే. ఇది వచ్చేసి ఇంకే 6 కాయలు ఉన్నాయి చూడండి. సూపర్ పెద్ద కాయలు, ఆర్గానిక్గా పండిన బీరకాయలు అన్నమాట మన చెట్లు.